హాయ్ అండి, welcome to my channel. ఈరోజు కథ చెంత చేరవే చెలియా ముప్పైవ భాగం. కథలోకి వెళితే, ఈ జాబ్ ఎలాగోలా వచ్చేలా చూడు తండ్రి అని ఆఫీస్ ముందున్న వినాయకునికి మొక్కబోతూ, ఛ, మా అమ్మకు దేవుడంటే ఎంతో భక్తి. మీ అమ్మను తన అమ్మగా పూజించింది. కానీ ఏమిచ్చావు? నాకు బూడిద ఇచ్చావు, తనకు శోకాన్ని మిగిల్చావు. కాబట్టి నీకు నేను మొక్కను అని కోపంగా లోపలికి వెళ్ళిపోతూ ఉండగా తనకి ఎదురుగా ఉన్న వ్యక్తి డాష్ ఇవ్వగానే కోపంగా చూసింది సిరి. సరిగ్గా నడవడం రాదా అని తలెత్తి చూడగా ఎదురుగా ఉన్న తన స్నేహితురాలిని చూసి, సిరి నువ్వే నువ్వేంటే ఇక్కడ? అరే వందు నువ్వా? ఆ మాట అడగాల్సింది నేను, చెప్పాల్సింది నువ్వు. నువ్వేంటి? ఫోన్ ఇంటర్వ్యూ అయిపోయింది, నిన్న హెచ్ఆర్ రౌండ్ కూడా అయిపోయింది, వచ్చి జాయిన్ అవ్వమన్నారు. పోయి పోయి ఈ కంపెనీలోనా జాయిన్ అవ్వాలా? ఏ మంచి కంపెనీ కాదా? కంపెనీ మంచిదే, బట్ ఉంటుందో ఊడుతుందో తెలియని దాంట్లో జాయిన్ అవుతున్నావే అని. అంటే ఏంటి? ఏం మాట్లాడుతున్నావు? క్లియర్గా చెప్పు. కంపెనీ లాస్లో ఉంది, నా ఉద్యోగమే ఉంటుందో ఊడుతుందో అని డైలీ ఆశ లేకుండా వస్తున్నా. నువ్వు జాయిన్ అవుతున్నావు అంటే ఏం చెప్పమంటావు? ఇది చాలదని ఎవడో కొత్త బాస్ అంట, కోరి మరీ కంపెనీ కొన్నాడంట. ఆడికి బుద్ధుందా లేదా? మేడం ఇక్కడ సిరి అని ఎవరండి అని ప్యూన్ పిలవడంతో నేనే అని చెప్పింది. మేనేజర్ గారికి వేరే మీటింగ్ ఉందండి, అందువల్ల మీరు తొందరగా వస్తే జాయినింగ్ లెటర్ మీద సైన్ చేసి ఇస్తారు. ఉండవే తర్వాత వస్తానని చెప్పి అతడితో పాటు వెళ్ళి క్లర్క్ ఇచ్చిన ఫామ్ చూడగానే ఒకసారి క్లియర్గా చదివి సైన్ చేసింది. అది తీసుకుని మేనేజర్ దగ్గరికి వెళ్ళిపోయాడు. టీమ్ లీడర్ సిరిని చూపించి తను న్యూ జాయిని అని టీం మెంబర్స్కి ఇంట్రడ్యూస్ చేశాడు. హాయ్, గుడ్ మార్నింగ్ ఎవ్రీవన్ అని విష్ చేసి ఆ టీంలో ఉన్న తన స్నేహితురాల్ని చూసి చిరునవ్వు నవ్వింది. తన క్యూబిక్ పక్కనే వందన కూడా కూర్చోవడంతో కాస్త కంగారు తగ్గి వర్క్ చేయడం స్టార్ట్ చేసింది. కోటీశ్వరాలి కోడలివి ఉద్యోగం చేయాల్సిన అవసరం ఏంటే? ఇప్పుడు కాదు, లంచ్ టైంలో మాట్లాడుకుందాం. మొదటి రోజు తిట్లు పడితే బాగోదు కదా. అటుగా వెళ్తూ వీళ్ళను చూసిన ఒక వ్యక్తి, ఈ కోతి మొహంది ఇక్కడ ఉందేంటి అని జరిగింది గుర్తు చేసుకుంటున్నాడు. ముసలావిడ కింద పడి అరుస్తున్న పిలుపు విని ఏమైందవ్వా అని చేయి పట్టుకుని అడిగింది. ఆ నారింజ రంగు వేసుకున్న పిల్లోడు గుద్దేశాడమ్మా, చూడు నా బుట్టలో సీతాఫలాలన్నీ విరిగిపోయాయి, నా నడుం నొప్పిగా ఉందని ఏడుస్తూ బదులు ఇచ్చింది ముసలామె. పది అడుగుల దూరంలో నిలబడి ఫోన్లో మాట్లాడుతున్న అతగాడి దగ్గరకు వెళ్ళి హలో మిస్టర్ అని పిలిచింది. అయినా పలకపోయేసరికి నీకు ఏమైనా చౌడా? ఎవతిరా ఇది, నాకు చౌడా అంటుందని హెల్మెట్ తీసి మాట్లాడే అమ్మాయి వైపు చూశాడు. హెల్మెట్ పెట్టుకున్నావు, నీట్గా డ్రెస్ వేసుకున్నావు, కానీ బుద్ధి లేదు. ఏం మాట్లాడుతున్నావు? అతని మాట కంప్లీట్ చేయకుండానే వయసులో ఉన్నావని కన్ను మిన్ను కనపడక ఆ ముసలావిడకు డాష్ ఇస్తావా? నీకేమన్నా మెంటలా?
నేనెందుకు డాష్ ఇస్తాను? అయినా నువ్వేమైనా పెద్ద ఫిగర్ అనుకుంటున్నావా? పక్కాబా అని విసురుగా సమాధానం చెప్పాడు. నన్నే బాలేనంటావా? అది నాతో? నువ్వేగా నాతో వాదిస్తున్నావు. నీ గురించి నీతో కాక వేరే వాళ్లతో చెప్పమంటావా? ఏంటి నీ బాధ? మర్యాదగా ఆవిడకు జరిగిన నష్టపరిహారం చెల్లిస్తావా? లేకపోతే పోలీస్ కంప్లైంట్ ఇవ్వమంటావా? సడన్గా ఫోన్ కాల్ రావడంతో ఒక టెన్ మినిట్స్లో వచ్చేస్తానని సమాధానం చెబుతున్న అతన్ని చూసి బండికి ఉన్న కీస్ తీసుకుని మర్యాదగా డబ్బు కట్టి వెళ్ళు, లేకపోతే పోలీస్ స్టేషన్లో ఊచలు లెక్క పెట్టాల్సి వస్తుంది. ఇదేదో మెంటల్ కేసులా ఉందని వెనక్కి తిరిగి చూడగా పండ్ల బుట్టలా కనపడటంతో తీసి రెండు వేల రూపాయలు అమ్మాయి చేతిలో పెట్టి నా కీస్ ఇవ్వు. ఆవిడ ప్రాణాలు పోయి ఉంటే తిరిగి ఇవ్వగలవా? బోడి రెండు వేల రూపాయలకి ఏమొస్తుంది? మర్యాదగా ఇంకొక మూడు వేలు ఇవ్వు. ఇదేంటి సొంత పెళ్ళాం దబాయించినట్టు అడుగుతుందని తిట్టుకుంటూ తనకు మూడు వేల రూపాయలు చేతిలో పెట్టి కీస్ తీసుకుని నిన్ను ఎవడు కట్టుకుంటాడో గాని ఫస్ట్ నైట్ రోజే ఉరి వేసుకుంటాడని నవ్వుతూ బండి స్టార్ట్ చేసి వెళ్ళిపోయాడు. ఆ రోజు జరిగిన సంఘటనను గుర్తు చేసుకుంటూ ఇదే ఆఫీసులో తొమ్మిది గంటలు పనిచేస్తావుగా, చెప్తా చెప్తా నీకు ముప్పు తిప్పలు పెట్టి మూడు చెరువుల నీళ్లు తాగించకపోతే నా పేరు ఛ దీనికి ఎందుకు చెప్పాలి అని ఎండీ కాబిన్కు వెళ్ళిపోయాడు. ఇప్పుడు చెప్పే, ఎందుకు జాబ్ చేస్తున్నావు? చేయాల్సిన అవసరం ఏంటి? నువ్వేంటి ఇక్కడ? అన్ని ప్రశ్నలకు తర్వాత సమాధానం చెప్తాను గాని ముందు నీ గురించి చెప్పు. ఎప్పుడు అడిగినా తర్వాత చెప్తా తర్వాత చెప్తా అని దాటవేశావు. ఈరోజు చెప్పాల్సిందే. ఇంటర్ వరకు కలిసి చదువుకున్నాం, ఎంసెట్ కూడా రాశావు. ఇద్దరం కలిసి బీటెక్ జాయిన్ అవుదాం అనే లోపల మాయమయ్యావు. ఏమైంది? నీకు తెలుసు కదా నాన్న బిజినెస్ చేస్తూ ఉండేవాడు అని. హా తెలుసు. నాన్నగారిని బిజినెస్ పార్ట్నర్స్ మోసం చేయడం, అది తట్టుకోలేక నాన్నకు గుండెపోటుతో చనిపోవడం, అప్పుల వాళ్ళు ఒక్కసారిగా మీద పడడం, ఆస్తులు వేలం వేయడం, ఉండటానికి ఇల్లు కూడా ఒట్టి చేతులతో నేను అమ్మ పుట్టెడు శోకంతో బయటికి రావడం జరిగిందన్నమాట. అంకుల్ బానే చేస్తుండేవాడు కదా, అలా ఎలా మోసపోయాడు? కొంపలు ముంచడానికి బయట వాళ్ళ అవసరం లేదు. అయిన వాళ్ళు, మన వాళ్ళు, మనలో వాళ్ళు, మన భాగస్వాములు కలిసి పనిచేసేవాళ్ళు మోసం చేస్తారు. అవును, నా భాగస్వామి మోసం చేశాడు అని మనసులో అనుకుంది సిరి. నాన్నగారి పార్ట్నర్ కిషోర్ తెలుసు కదా, అతడి కొత్త కంపెనీ పెట్టుబడికి లోన్ కోసం నాన్న షూరిటీ సంతకం పెట్టాడు. అదే మా నాన్న చేసిన పెద్ద తప్పు. అదే మా పాలిట శాపమై మమ్మల్ని కబళించి మా జీవితాన్ని నాశనం చేసేలా చేసింది. లోన్ తీసుకుని వాడు తిరిగి కట్టలేదు. బ్యాంకు వాళ్ళు డబ్బు కట్టమని నోటీసు పంపగానే షాక్ అయ్యాడు. ఏంటి అని నిలదీశాడు. వాడు ప్లేట్ ఫిరాయించాడు. నమ్మకద్రోహి. నాన్న కాలర్ పట్టుకోగానే సెక్యూరిటీ గార్డుతో నాన్నను గెంటించేశాడు. ఇది ఇంకా పెద్ద అవమానం. ఇంటికి రాగానే దిక్కుతోచక హార్ట్ స్ట్రోక్ వచ్చి హాస్పిటల్లో జాయిన్ చేయించడం జరిగింది. అప్పుడు కూడా మా నాన్న డబ్బు పోయిన దానికంటే వాడు చేసిన మోసానికి బాధపడ్డాడు. నీ భవిష్యత్తుని నాశనం చేసిన పాపాత్ముణ్ణి నన్ను క్షమిస్తావా తల్లి?
అంటూ కళ్ళనీళ్లు పెట్టుకుని కళ్ళు అలాగే పైకి చూశాడు. అంటే దేవుని దగ్గరికి వెళ్ళిపోయాడు అన్నమాట. తన తండ్రి గురించి చెబుతూ తనకు తెలియకుండానే కళ్ళల్లో నీళ్లు తిరిగి గద్గదమైన గొంతుతో సమాధానం చెప్పింది వందన. I'm sorry, ఇటువంటి పరిస్థితుల్లో నీ దగ్గర లేకుండా పోయాను. ఒక ఫ్రెండుగా ఈ విషయంలో సిగ్గుపడుతున్నాను అని సమాధానం చెప్పింది సిరి. మా కర్మ ఇలా ఉంటే ఎవరు మాత్రం ఏం చేయగలరు? తర్వాత ఏం జరిగింది? ఏముంది, అంతటితో నా చదువు ఆగిపోయింది. ఏమంటున్నావే, సరిగ్గా చెప్పు. చెప్పడానికి ఏముంది, మా ఆస్తులన్నీ జప్తు చేసుకున్నారు. కట్టుబట్టలతో నడి బజార్లో నిలబడిన మాకు తిండే దిక్కులేదు. ఇంకా చదువు ఒకటా? ఆ పరిస్థితిలో ఉన్న మమ్మల్ని చూడగానే మా మేనమామ తన ఇంటికి తీసుకువెళ్ళాడు. పోనీలే, మనసులో మానవత్వం ఉందనే లోపల మనుషుల నిజస్వరూపాలు బయటపడ్డాయి. ఏం జరిగిందే, సరిగా చూసుకోలేదా? వస్తున్నా, అక్కడికే వస్తున్నా. ఈ మగవాళ్ళు ఉంటారే, తల్లిని పెళ్ళాన్ని కూతుర్ని ఎవరినో ఒకరిని అడ్డు పెట్టుకుని బతికేస్తుంటారు. తప్పు ఆడవాళ్లది అనుకుంటాం కానీ అస్సలు కాదు. వీళ్ల వెనక ఉన్నది మగ మగవాళ్ళు. లేకపోతే వీళ్ళకు బ్రెయిన్ లేనట్టు వాళ్ళు చెప్పినట్టు వింటారా? నిజస్వరూపాలు అవే కాబట్టి అలానే బిహేవ్ చేస్తారన్నమాట. తలతిక్క సమాధానం చెప్పడం ఇంకా మానలేదేంటే? చిత్ర విచిత్రాలు ప్రత్యక్షంగా జరుగుతూ ఉంటే తిక్క తిక్కగా కాక తిన్నంగా సమాధానాలు ఎలా వస్తాయి? సరే విను, మా మామ ఇంటికి తీసుకువెళ్ళింది చెల్లెలి మీద ప్రేమతో, నా మీద అభిమానంతో కాదు. ఇంట్లో వంట పని చేసి పెట్టడానికి ఒక మనిషి కావాలి అని మా అమ్మను, తన పిల్లల బాగోగులు చూడటానికి హెల్ప్ చేయటానికి నన్ను తీసుకెళ్లాడని మూడో రోజే అర్థమైంది. లంకంత కొంపలో ఒకే రూమ్ కూడా కేటాయించకుండా అవుట్ హౌస్ ఇచ్చినప్పుడే ఆలోచించాల్సిందే. అయినా పర్లేదులే అని తమాయించుకున్నాం. ఇంటికి వచ్చి మూడు రోజులు కూడా కాలేదు, అప్పులే పన్ పనులు చెప్పడం స్టార్ట్ చేసింది. చూశా చూశా ఒక నాలుగు రోజులు గట్టిగా చూశాను. ఇక నా వల్ల కాక, మామ మాకు సహాయం చేయడానికి తీసుకొచ్చావనుకున్నాను కానీ ఇలా జీతం లేని పని మనుషులుగా చేస్తావని అస్సలు అనుకోలేదు అని అడిగేశాను. నా మేనమామకు మండినట్టుంది. నాకు సమాధానం చెప్పడం చేతకాక, కూతుర్ని పెంచడం ఇలాగేనా, మగదిక్కు లేని సంసారం కదా పాపమని ఇంట్లో చేరదీస్తే ముప్పొద్దులా తినడమే కాకుండా తిన్నింటి వాసాలు లెక్క పెట్టాలనుకుంటారా? హవ్వ, ఇది ఎక్కడి విడ్డూరం అని ఎగతాళిగా మాట్లాడింది మా అత్త. వీళ్ల సంభాషణ విన్న మా అమ్మ వాళ్లను అడ్డుకోకపోగా, నువ్వు ఊరుకుంటావా లేదా వందు? ఇదే పని బయట చేసుకుంటే కనీసం జీతము గౌరవమన్నా లభిస్తాయి కదమ్మా. అవసరం లేదు, కనీసం గంజి తాగి పడుకుందాం, లేదా బతకడం చేతకాని పరిస్థితుల్లో చావనైనా చద్దామని వీళ్ళ కొంపలో మాత్రం అడుగు పెట్టకూడదు. లగేజ్ తీసుకుని వెళ్ళిపోతున్న మమ్మల్ని చూసి, వెళ్ళండి వెళ్ళండి, ప్రపంచం అంటే ఎలా ఉంటుందో వెళ్తేనే తెలుస్తుంది. ఇంకోసారి నా ఇంట్లో అడుగుపెట్టారంటే కాళ్ళు విరగ్గొడతాను. నువ్వు చచ్చినా కూడా ఇంట్లో అడుగు పెట్టడానికి కాదు కాదు, కనీసం చూడటానికి కూడా రాము. ఎప్పుడో చచ్చిపోబోయేది ఏంటి నువ్వు? ఈ క్షణమే నా తల్లికి పుట్టిల్లు లేదు, అన్న కూడా చచ్చిపోయాడు. తను నేను ఇద్దరం అనాథలమే అని చెప్పుకోవటానికి ఏమాత్రం సంకోచం పడ్డం లేదు. ఇక ప్రపంచం అంటావా, అందరూ నీలాంటి వారే ఉంటే ఇంకా టైంకి వర్షాలు కురవవు అనుకుంటా. ఇన్ని రోజులు షెల్టర్ ఇచ్చినందుకు మీకు ఒక నమస్కారం అని వాళ్లకు దండం పెట్టి బయటికి వచ్చేశాం. మంచి పని చేశావు అందు. ఏంటా మంచి పని? ఉడుకు రక్తంలో నేను మాట్లాడడమే కాకుండా మా అమ్మను కూడా తీసుకువచ్చాను. కానీ ఏం చేయాలో తోచడం లేదు. గోళ్ళు గిల్లుకుంటున్న నన్ను చూసి, నన్ను క్షమించరా, మా వాళ్ళు ఇలా చేస్తారని తెలియదు. మీ వాళ్ళేంటి, చాలా మటుకు అన్నకు చెల్లెలు లేదు, చెల్లెలకు తమ్ముడు లేదు, పిల్లలకు తల్లిదండ్రులు లేరు, తల్లిదండ్రులకు పిల్ల మీద ప్రేమ లేదు. సమాజం పోకడ ఇలా ఉంది, దానికి మనం అతీతులం కాదు. తను సూట్ కేసులో ఉన్న తాళిబొట్టు తీసి కళ్లకు అద్దుకుని తన భర్తను ఒకసారి గుర్తు చేసుకుని, దీన్ని అమ్మితే ఏమైనా డబ్బులు వస్తాయేమో చూద్దామా? అమ్మా, ఇది నాన్నగారు చేయించింది. ఇది అంటే నీకు చాలా ఇష్టం కదా. చెట్టంత మనిషి ప్రేమించే వ్యక్తినే పోగొట్టుకున్న దాన్ని ఇది ఒక లెక్క కాదు. ఇలా అన్నానని ఆయన ఏమాత్రం బాధపడరు. ఇది మన కోసం ఉపయోగం పడిందని ఆనందిస్తాడు, ఆశీర్వదిస్తాడు. నీ ఆత్మాభిమానం చూసి నిన్ను కన్నందుకు చాలా గర్వంగా ఉంది. తలో గంజో, మంచో చెడో, చావో బతుకో కలిసి జీవిద్దాం పద బంగారం. షాప్లోకి వెళ్ళి తాళిబొట్టు అమ్మడం, క్యాష్ తీసుకోవడం, వెంటనే ఒక రెండు రూమ్లు ఉన్న చిన్న ఇల్లు అద్దెకి తీసుకోవడం, కొద్దిగా సామాన్లు కొనుక్కోవడం. ఆ రోజు మేము వండుకుని తిన్నాక అన్ని హంగులు లేకపోయినా మనసు ప్రశాంతంగా అనిపించింది అంటే నమ్ము. నిజమేనే, మన కష్టంతో తిన్నది గంజి అయినా పరమాన్నంలాగే ఉంటుంది. తర్వాత ఏం చేశావు? ఏం చేయాలా అని ఆలోచిస్తున్న నాకు మా అమ్మే సలహా ఇచ్చింది. ఏమని? తను పెళ్లి కాకముందు హాబీగా నేర్చుకున్న ఎంబ్రాయిడరీ వర్క్ చేస్తానని నన్ను కాలేజీకి జాయిన్ అవ్వమని సలహా ఇచ్చింది. ఇదంతా ఏ పని కాదని నేను కూడా షాప్లో సేల్స్ గర్ల్గా జాయిన్ అవుతాను అని చెప్పాను. ఆ మాట వినగానే బంగారం లాంటి భవిష్యత్తు మా వల్ల నాశనం అయిపోయింది. మాకు పుట్టి ఉండిపోతే నీకు కష్టం వచ్చేది కాదు కదా అని కన్నీళ్లు పెట్టుకుంది. అదే కష్టం నాకు వస్తే మీరు ఇలాగే సైలెంట్గా ఉంటారా అమ్మా? సుఖదుఖాలు అక్క చెల్లెళ్ళ వంటివి, ఒకదాని తర్వాత ఒకటి వస్తాయి. ఇప్పుడు దుఃఖం వచ్చిందంటే రేపు సుఖం వస్తుందనే కదా. పర్వాలేదు, అంతా మన మంచికే అని ఒకరికొకరం ధైర్యం చెప్పుకొని సేల్స్ గర్ల్గా జాబ్ జాయిన్ అయ్యాను. చాలా మంచి పని చేశావే. నా స్నేహితురాలు అయినందుకు చాలా గర్వపడుతున్నాను. నా మానాన నేను మాడిపోయిన మసాలా దోశ తింటూ ఉంటే ఎవడో వచ్చి చెడగొట్టినట్టు ప్రశాంతంగా చిన్న జాబ్ చేసుకుంటున్న నన్ను జాబ్ కూడా చేసి లేకుండా చేసింది మా అత్త. ఏం చెప్తున్నావే అని ఆశ్చర్యపోయి అడిగింది సిరి. ఆ తర్వాత ఏం జరుగుతుందో తెలియాలంటే, ఉత్కంఠభరితంగా సాగే ఈ కథ మీ దాకా చేరాలంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. విన్నందుకు ధన్యవాదాలు.